ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి అభిమానులు కావలి నుండి నెల్లూరు కసుమూరు దర్గా వరకు సైకిల్ యాత్రను చేపట్టారు. మంగళవారం కావలి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి ఈ సైకిల్ యాత్రను ప్రారంభించారు. కృష్ణారెడ్డికి ఇన్ఛార్జి పదవి రావాలని ఫిరోజ్, లక్ష్మణరావు మొక్కుకొని ఈ సైకిల్ యాత్ర చేపట్టారు. జాగ్రత్తగా వెళ్లి మొక్కు తీర్చుకొని రావాలని, క్షేమంగా తిరిగి రావాలని ఆ యువకులకు కృష్ణారెడ్డి సూచించారు. నా మీద అభిమానం చూపిన యువకులను ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటానని కృష్ణారెడ్డి తెలిపారు.
అన్నా మల్లికార్జున అన్న, ఇటు రండి, అందరూ రండి.
జాగ్రత్త, ఆల్ the best. పోయిరండి.
మీ విజయం పొందాలి మళ్ళీ ఇట్లాంటి చేయాలి.
అన్నా మల్లికార్జున అన్న, ఇటు రండి, అందరూ రండి, వెనక్కి రండి.
ఓకే, ఆల్ the best. పోయేసి మళ్ళీ ఈవినింగ్కే
ఖచ్చితంగా మీ మిమ్మల్ని కలిసి
వాయిస్ తీసుకో, వాయిస్.
సాయంత్రం ఏమైనా వచ్చేస్తారుగా. బ్యాగులే.
ఏం లేదు సార్, వాటర్ బాటిల్ అన్ని కార్లు తీసుకుంటాం.
సార్, జాగ్రత్త, ఆల్ the best.
ఇట్లాంటి చేయాలి.
జై తెలుగుదేశం పార్టీ,
జై తెలుగుదేశం పార్టీ.
రండి, మీరు కూడా ముందుకు రండి. మల్లికార్జున అన్న, రండి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.